నమస్తే అండి అందరికీ. Surendhrapuri part-1 video చూసిన తర్వాత ఇది రెండో భాగం అండి. ఎవరైనా part-1 చూడకపోయి ఉంటే ఈ వీడియో కిందనే లింక్ ఉంటుంది. ఆ లింక్ క్లిక్ చేస్తే మొదటి భాగం వీడియో వస్తుంది. ఆ వీడియో చూడకుండా ఈ వీడియో చూస్తే మీకు అర్థం కాదండి. ఈ వీడియో చూస్తే సగం వీడియో అంతా మీరు మిస్ చేసినట్టే. మొదటి భాగంలో వీడియో కూడా చాలా బాగుంటుంది. ఈ వీడియో అయితే ఇంకా బాగుంటుందండి. మనం వేరే లోకానికి వెళ్ళామా అనే అనుభూతి ఉంటుంది. చివరి వరకు చూస్తారని ఆశిస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఒక చిన్న విన్నపము, వీడియో చూసిన తర్వాత ఒక చిన్న లైక్ చేయండి. మీరిచ్చే ఒక చిన్న లైక్ ఈ వీడియో ఇంకా కొంతమందికి అందే విధంగా ఉంటుంది. అదేవిధంగా మన ఛానల్కి కూడా ఒక సపోర్ట్గా ఉంటుంది. ఈ కళాధామానికి వచ్చినప్పుడు పంచముఖ శివుడు కళకు పెద్దపీట వేస్తూ కట్టిన ఈ దేవాలయంలో భారీ పంచముఖ హనుమంతుని విగ్రహం భక్తులను ఆకర్షిస్తుంది. హనుమ వెనక భాగం నుంచి చూస్తే పంచముఖ శివుడు దర్శనమిస్తారు. ఈ క్షేత్రానికి వచ్చిన పర్యాటకులకి ఈ విగ్రహాలు రెండు ఎంతో ఆకర్షణీయంగా కనువిందు చేస్తాయి. ఈ క్షేత్రంలో ఒక అడుగు పెట్టగానే దేవతలు ఉండే లోకానికి వచ్చేసామా అనే అనుభూతి కలుగుతుంది.
యమలోకం చూద్దామండి.
ప్రతి మనిషి తెలిసి తెలియక కొన్ని పాపకర్మలన్నింటినీ మూటకట్టుకునే ఉంటాడు. కొన్ని భూమి మీద అనుభవిస్తే మరికొన్ని చనిపోయిన తర్వాత నరకలోకంలోని ఏ విధమైన పాపకర్మలకు ఏ విధమైన శిక్షలు ఉంటాయని చెప్పేసి ఇక్కడ శిల్పకళతో వివరించడం అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. ప్రతి ఒక్క విషయాన్ని మనకి కళ్ళకు కట్టినట్టు చూపించడం జరుగుతుంది. చూద్దాం రండి.
సౌండ్స్ చాలా భయంకరంగా ఉన్నాయండి. వెళ్దాము. సౌండ్స్ వినండి ఒకసారి.
చనిపోయిన తర్వాత మనకి నరకంలో ఎలాంటి శిక్షలు వేస్తారనేది ఇక్కడ మనకి శిల్పాలతో చెక్కు ఉంది, చూద్దాము.
వ్యాపారం మొదలుపెట్టి కొన్న వాళ్ళని మోసం చేస్తారు కదండి, అలాంటి వాళ్ళకి శిక్ష వచ్చేసి చేతులు తీసేసి ఒక స్తంభానికి కట్టేసి గుణపంతో పొడుస్తున్నారు. జంతువుల చేత వ్యవసాయం చేస్తూ వాటిల్ని బాగా హింసిస్తూ ఎవరైతే వ్యవసాయం చేస్తారో వాళ్ళని ఇలా నాగలకు కట్టేసి దున్నుతున్నారు. ఇక్కడ జంతువుల్ని బలిస్తా ఉంటారు కదండి, మేకల్ని, కోళ్ళని, ఆవుల్ని కూడా. అలాంటి వాళ్ళకి రంపాలతో కోస్తూ ఒక పాత్రలో ఉడకబెడుతూ తర్వాత చేతులు కాళ్ళు కట్టేసి కొరడాతో శుభ్రం కొడుతూ పక్షుల్ని కూడా బాణాలతో చంపుతూ ఉంటారు కదా, వాళ్ళకి ఇలాంటి శిక్షలు.
రంపాలతో ఎలా కోస్తున్నారు.
ఇక్కడ ముళ్ళ కంపలతో ఉన్న స్తంభానికి కట్టేశారు కదా, పరాయి స్త్రీని ఆడపిల్లల్ని మానభంగం చేసే వాళ్ళకి ఆ శిక్ష. జోదము, మద్యపానము, మాంసాహారము, దొంగతనము చేసే వాళ్ళకి పాములతోని కరిపించడం, తర్వాత ఇలా రోలులో వేసి రుబ్బించడం, తర్వాత పాములతో చూడండి ఎలా తలనవి తినిపిస్తున్నారు. ఎవరైనా చనిపోతే పెద్ద కార్యం రోజు ఆవును దానం ఇస్తారు కదండి, అలాంటి వాళ్ళకి ఆవు ఏ విధంగా సాయపడుతుంది అనేది సన్నివేశం ఇక్కడ. స్త్రీ కానీ పురుషులు కానీ ఎవరైనా అక్రమ సంబంధం పెట్టుకుంటే ఇలాగా సలసల కాలుతున్న త్రిశూలంతో గుండెల్లో పొడుస్తున్నారు. తర్వాత నిప్పులతో కాల్చిన స్తంభాన్ని ఇలా పట్టుకొని చిత్రహింసలు చేస్తున్నారు. నరకలోకంలోని శిక్షలు చూశారు కదండి, మీకు ఏ విధంగా అనిపించిందో కామెంట్ చేయండి. తర్వాత కైలాసం చూద్దాం.
కైలాసంలోకి వెళ్ళి చూద్దామండి ఇప్పుడు.
ఇలా పైకి వస్తే మొత్తం వాటరే ఉందండి, మొత్తం డ్రెస్ అంతా తడిసిపోద్ది, వెళ్ళడానికి కూడా వీలుగా లేదు. అందుకని బయట నుంచి మనం చూద్దాం. అక్కడ రాక్షసుల లాంటి గుహ ఉంది కదా, ఆ గుహ లోపటి నుంచి వెళ్దాం.
జగన్నాథ స్వామి టెంపుల్.
ఈ గుహ లోపటి నుంచి వెళ్తే నరసింహస్వామి వారి విగ్రహాలు ఉంటాయండి, అవతారాలన్నీని. ఈ నాగుపాము అవతారం మీకు తెలుసండి. శ్రీకృష్ణుని వారి బాల్యంలోని శ్రీకృష్ణుల వారి మేనమామ అయినటువంటి కంసుడు చిన్నప్పుడు శ్రీకృష్ణుల వారిని ఎన్నో విధంగా చంపడానికి ప్రయత్నం చేస్తారు కదా, ఆ ఘట్టాల్లోని ఒక సన్నివేశం అండి ఇది. ఈ పాము వచ్చేసి నాగాసురుడు. కంసుడు శ్రీకృష్ణుని వారిని చంపడానికి అని చెప్పేసి ఈ నాగాసురుడిని పంపిస్తే, ఈ నాగాసురుడు శ్రీకృష్ణ వారు స్నేహితులు ఆవులను మేపడానికని అడవికి వస్తారు. అదే అవకాశంగా తీసుకొని ఈ రాక్షసుడు ఏం చేస్తాడంటే ఒక గుహలాగా కొండలాగా మారిపోతాడండి అడవిలోని. మారిపోతే శ్రీకృష్ణుల వారి స్నేహితులేమో ఏదో గుహలాగా ఉందని ఆకర్షణితులై ఆ గుహ లోపలికి వెళ్ళిపోతారు. వాళ్ళ స్నేహితుల్ని ఆయన అన్నగారిని ఎలా రక్షించుకున్నారు, తర్వాత బాల్యంలోని శ్రీకృష్ణుని వారిని వాళ్ళ మేనమామ అయినటువంటి కంసుడు ఏ విధంగా ఏ ఏ రాక్షసులను పంపించారో ఆ ఘట్టాలన్నింటినీ మనం ఇక్కడ చూడొచ్చు. ఈ సన్నివేశం మీకు తెలుసా అండి? చిన్నప్పుడు బాగా పసికందుగా ఉన్నప్పుడు ఒక రాక్షసుని పంపిస్తారండి. అంటే ఈమె పాల ద్వారాగా శ్రీకృష్ణుడిని చంపడానికని చెప్పేసి అప్పుడు ఆ రాక్షసుని ఎలా చంపాడో కూడా మనం ఇక్కడ చూడొచ్చు. దీని తర్వాత బుద్ధుని అవతారం అండి. బుద్ధుడు ఎలా జన్మించారు, తర్వాత బుద్ధ అవతారం ఎలా ఎత్తారు, ఆయన వివాహము, తర్వాత ఏ చెట్టు కింద ఆయన జ్ఞానోపదేశం పొందారో ఇక్కడి నుంచి మనం ఇవి చూడొచ్చండి. ఈ కిందని పసుపు రంగులోని గీత ఉంది కదండి, దానిపైన రెడ్ కలర్ బాణం గుర్తు ఉంటుంది. దాని ద్వారాగానే మనం నడుచుకుంటూ వెళ్ళిపోవాలండి. లేదంటే ఎక్కడ స్టార్ట్ అవుతుందో ఎక్కడ ఎండింగ్ అవుతుందో మనకి తెలీదు. లేదంటే మనం తప్పిపోయినట్టు అవుతుంది. ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నామని కూడా అర్థం కాదు. చూస్తున్నారు కదా ఇక్కడ అమ్మవారు ఎంత అందంగా ఉన్నారో విగ్రహం. తర్వాత ఏ రాష్ట్రాల్లోని ఏ విగ్రహమూర్తులు, తర్వాత ఏ ఏ దేవాలయాలు ఉన్నాయని చెప్పేసి మనకి ఇక్కడ చిన్న చిన్న నమూనాలతోటి ఎంత చక్కగా కళాత్మకంగా ఎంత బాగా నిర్మించారో చూడండి. మొదటి వీడియోలోని ఈ టెంపుల్ ఎక్కడుంది, ఎలా వెళ్ళాలి, ఏ రాష్ట్రానికి చెందిందని చెప్పేసి మొదటి వీడియోలో ఉందండి. ఎవరైనా చూడలేకుండా ఉంటే ఈ వీడియో కింద లింక్ ఉంటుంది. మొదటి వీడియో చూసిన తర్వాత ఈ వీడియో చూడండి, మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇందాక మనం కైలాసంకి వెళ్ళలేదు కదండి, అదిగో అలా ఉంటుంది.
శివయ్య వెనక నుంచే మనకు ఒక గుహలాగా మెట్లులాగా ఉన్నాయి కదండి. ఆ మెట్లు ఎక్కుకొని ఎలా వస్తే పైకి మనకి బ్రహ్మలోకం కనబడుతుంది. బ్రహ్మలోకం కూడా చూద్దాం రండి. ఆ వెనకతల మేఘాల కలరు బాగుంది కదండి, నీలి రంగులోని. పైన ఆకాశము, ఈ కింద ఈ మేఘాల కలరు చాలా బాగున్నాయి మొత్తం ఈ లొకేషన్ అంతా. ఇప్పుడు దాకా చూసింది ఒక విధంగా ఉంటే, ఇక్కడున్న ఈ మహాభారత కురుక్షేత్రంలో జరిగిన ఒక సన్నివేశం అయితే ఎంత కళ్ళకు కనువిందుగా ఉంటుందంటే అండి, మనం అక్కడ ఉన్నామా అనే అనుభూతి కలుగుతుంది.
వాయు మనో బుద్ధిరేవ చ అహంకార ఇతీయం మే భిన్నా ప్రకృతిరష్టధా.
వీటన్నిటికంటే నాకు ఇది చాలా బాగా నచ్చిందండి ఇక్కడ.
భూమి, జలము, అగ్ని, వాయువు, ఆకాశము, మనస్సు, బుద్ధి, అహంకారము అని నా మాయాశక్తి ఎనిమిది విధములైన భేదములతో ఒప్పియున్నదని గ్రహించు. మత్తః పరతరం నాణ్యత్కించిదస్తి ధనం జీవనం సర్వభూ.
క్షీరసాగర మదనం జరిగినప్పుడు సన్నివేశాన్ని మనం ఇప్పుడు చూడొచ్చు. తర్వాత రెక్కల ఏనుగును కూడా చూడొచ్చండి. వైకుంఠలోకం కూడా చూద్దాం రండి. విష్ణులోకం.
మహావిష్ణువు నాభిలో నుంచి ఒక కమలం పువ్వులోని బ్రహ్మగారు చూసారా ఎలా ఉన్నారో. ఇక్కడ చూడండి, హనుమంతుడు లక్ష్మణస్వామిని శ్రీరాముల వారిని తన భుజం పైన వేసుకొని తీసుకువస్తున్నట్టు ఒక చిన్న సన్నివేశం. వీడియో మీరు ఇంతవరకు చూసారంటే మీకు వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నానండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఒక చిన్న లైక్ ఇవ్వటం వల్ల ఈ వీడియో మరి కొంతమందికి చేరుతుందండి. అదేవిధంగా మన ఛానల్కి కూడా ఒక చిన్న సపోర్ట్గా ఉంటుంది. వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత వచ్చే వీడియోలో మళ్ళీ కలుద్దామండి. మీ సపోర్ట్ ఇలానే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు.